హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel AMMAYIGAARI RUCHULU. ఈరోజు నేను మరో గుడ్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. palli chutney. palli chutney మనం రొటీన్గా చేస్తాం కదా, సో అలా కాకుండా మన రెస్టారెంట్ బయట మన బండి మీద టిఫిన్ సెంటర్ వాళ్ళు చేసే chutney ని ఎలా చేస్తారనేది ఈ వీడియోలో చూపించబోతున్నానండి. సో దానికోసం అయితే నేను ఒక కప్పు అయితే పల్లీలు తీసుకొని రోస్ట్ చేశానండి, వేయించుకోవాలి. సో అవైతే మన సైడ్కి అయితే పెట్టేయాలి. సో నేను నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ అయితే మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, 3 క్యాషూ నట్స్ అయితే తీసుకున్నానండి. సో ఇవి కూడా కాస్త అలా ఆయిల్లో రోస్ట్ చేసుకోవాలి. సో అలా కాస్త అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి కూడా సైడ్ పెట్టేసుకోవాలి. సో ఇందులోనే మనం 2-3 ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇందులో గ్రీన్ చిల్లీ వేసుకోమండి. సో ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవి కూడా కాస్త అలా వేయించుకోవాలన్నమాట. సో వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనం ఎండుమిర్చి కూడా తీసుకొని బాగా రోస్ట్ అయితే చేసుకోవాలి. సో ప్లీజ్ మ్యాక్సిమం అయితే వీడియోస్ చూస్తున్నారండి. సో ఈ ప్రాసెస్ నేను చేసే రెసిపీస్ యొక్క ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేషన్ చేసుకోండి. సో ఎందుకంటే ఎప్పుడైతే నేను వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటానో మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. సో మ్యాక్సిమం అయితే మీకు నచ్చాయి అనుకుంటున్నాను. సో ప్లీజ్ లైక్ ఇవ్వండి. సో నెక్స్ట్ ఇవి రోస్ట్ చేసాం కదా, ఇవైతే మిక్సీ జార్లోకి తీసుకోవాలన్నమాట. సో మనం నెక్స్ట్ అయితే మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఈ విధంగా మనం మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత కూడా నెక్స్ట్ మనం ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, 3-4 వెల్లుల్లి కూడా వేసుకోవాలి. వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని పల్లీలు కూడా తీసుకొని మిక్సీ అయితే చేసుకోవాలి. సో వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనమైతే చేసుకోవాలి. ఈ విధంగా చేస్తే palli chutney అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చేస్తే మీకు కూడా తెలిసిపోతుంది టేస్ట్గా ఉంటుందా లేదా అనేది. సో మ్యాక్సిమం టిఫిన్స్లోకి అయితే యూజ్ అవుతుంది. చపాతీలకు కూడా పెట్టుకుని తినొచ్చండి. సో దోశ, బోండా, గుంట పొంగనాలు కూడా ఉంటాయి కదా, సో వాటికి కూడా మనం చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా అయితే చేయాలండి. సో టేస్ట్ సరిపడ సాల్ట్ కూడా తీసుకోవాలి. లిటిల్ బిట్ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. సో కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకొని మిక్స్ అయితే చేసుకోవాలి. సో నేను వీడియోలో చూపిస్తున్నాను, ఈ విధంగా అయితే చేయండి, మీకు ఖచ్చితంగా టేస్ట్ అనేది తెలిసిపోతుందండి. సో ఈ విధంగా చేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, మిక్సీ పడితే మనకు కావాల్సినటువంటి chutney అయితే ఈ విధంగా వస్తుందండి. సో మీకు ఎంత థిక్నెస్ కావాలి అనుకుంటారో అందుకు తగ్గట్టు కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో నేనైతే ఒక కడాయి తీసుకుని ఆయిల్ అయితే పోసానండి. సో 2 స్పూన్ల ఆయిల్ అయితే తీసుకోవాలి. తీసుకొని పోపు గింజలు కూడా వేసుకోవాలి. సో ఈ విధంగా చేయాలి.
ఈ విధంగా అయితే చేస్తానండి. సో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ పోపు గింజలు కూడా వేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా అయితే పోపు గింజలు వేసుకొని పోపు అయితే చేసుకోవాలి. సో ఇలా పోపు గింజలు వేడైన తర్వాత నెక్స్ట్ మనమైతే ఇందులోకి 2-3 ఎండుమిర్చి, తగినంత పసుపు వేసుకోవాలన్నమాట. చిటికెడు పసుపు అయితే సరిపోతుందండి. సో palli chutney కదా, వేసుకొని సరిపోతుంది. సో నెక్స్ట్ కరివేపాకు, కొత్తిమీర తీసుకోవాలి. తీసుకొని కాస్త అలా కలుపుకోవాలన్నమాట. సో అలా కలుపుకున్న తర్వాత మనం మిక్సీ చేసినటువంటి చట్నీలో కొన్ని వాటర్ అయితే మనకు ఎంత థిక్నెస్ కావాలో అంత థిక్నెస్ వరకు అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. సో యాడ్ చేసుకొని ఈ పోపుని అందులో కలిపేసుకుంటే మనకు కావాల్సినటువంటి రెసిపీ రెడీ అయిపోతుంది. చింతపండు ఎక్కువ వేసుకోవద్దండి, ఇందులో కొద్దిగానే పడుతుంది. 2 రెంబలు వేసుకుంటే సరిపోతుంది చింతపండు అనేది. చింతపండు వేస్తేనే పల్లి చట్నీకి టేస్ట్ అనేది వస్తుందండి. సో అదన్నమాట మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే చింతపండు అనమాట. సో నేను మిక్సీ పట్టినటువంటి చట్నీలో కొన్ని వాటర్ అయితే యాడ్ చేశాను. నేనైతే ఇంత థిక్నెస్లోకి తీసుకున్నాను అనమాట chutney. ఈ విధంగా తీసుకున్న దాంట్లో మనం ఇప్పుడు పోపు అయితే చేసాం కదా, పోపు చేసినటువంటి దాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. ఇందులో కలుపుకుంటే మనకు కావాల్సినటువంటి palli chutney అనేది రెడీ అయిపోతుంది. సో ఇది ఇడ్లీ, బోండా, దోశ, గుంట పొంగనాలు కూడా ఉంటాయి కదా, సో వాటిలో కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుందండి. రొటీన్ chutney, palli chutney కాకుండా ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో ఇందులో అయితే యాడ్ చేసాం కదా పోపుని బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని సైడ్కి అయితే పెట్టేసుకుంటే మనకు కావాల్సినటువంటి ఏ టిఫిన్లోకైనా ఇది వేసుకుని తింటే మనకు సరిపోతుంది. ఇదండి ఈరోజు రెసిపీ. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. Friends, relatives, neighbours, family members ఎవరున్నా కూడా వీడియోని షేర్ చేయండి. ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో చూసారు కదా, ఇది palli chutney అనమాట. పప్పులు వేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఈ విధంగా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. సో బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. లాస్ట్లో సాల్ట్ సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకుని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇదే అండి ఈరోజు రెసిపీ. నచ్చిందని అనుకుంటున్నాను. బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. అలా ఈ చట్నీని అయితే మేమైతే దోశలోకి పెట్టుకొని తిన్నామండి. చాలా బాగా వచ్చింది. టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చిందండి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది thank you friends, please support చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you all of you. Thank you, thank you.